నమస్తే, welcome to Baahuley Promoters. దేశంలోనే అతిపెద్ద ఐటీ కంపెనీ అయినటువంటి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఎట్టకేలకు లే ఆఫ్ ప్రకటించింది. సుమారు పన్నెండు వేల మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు ప్రకటించింది. దీంతో ఐటీ ఉద్యోగుల భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీంతో పాటు ఈ లే ఆఫ్ వ్యవహారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ని కూడా ప్రభావితం చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ ఉద్యోగాల కోతలు కొనుగోలుదారుల సెంటిమెంట్స్ ని దెబ్బతీశాయని, మార్కెట్ విశ్వాసాన్ని తగ్గించాయని రియల్ ఎస్టేట్ పరిశీలకులు చెబుతున్నారు. ఒక ఐటీ కంపెనీలో పనిచేస్తున్న నలభై ఏళ్ల ఉద్యోగి ఇల్లు కొనాలని ప్లాన్ చేసుకున్నారట. అయితే ఉద్యోగం కోల్పోయిన తర్వాత అతను ఇప్పుడు ఆ నిర్ణయం మార్చుకుని ఇప్పుడు కొత్త ఉద్యోగం వెతుక్కోవడంపై దృష్టి సారించారు. రియల్ ఎస్టేట్ మినహా స్టాక్లు, ఇతర మార్గాల్లో పెట్టుబడులు పెట్టడం గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఇలా ఉంది ప్రస్తుతం ఉద్యోగుల పరిస్థితి. ఇది రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభావం చూపిస్తుంది. ఇళ్ల కొనుగోళ్లు, అమ్మకాలు తగ్గిపోతున్నాయి. గత ఐదు సంవత్సరాల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ బూమ్ను ఐటీ ఉద్యోగులే నడిపించారు. ప్రస్తుతం వారిలో భవిష్యత్తుపై అనిశ్చితి ఉందని చాలా మంది ఇల్లు కొనాలి అనే నిర్ణయాన్ని వాయిదా వేసుకుంటున్నారు. దీంతో ఫ్లాట్ బుకింగ్ తగ్గాయి, పేమెంట్లు ఆలస్యం అవుతున్నాయి, బుక్ చేసుకున్నవి క్యాన్సిలేషన్లు కూడా అవుతున్నాయి. అలానే డెబ్బై లక్షల నుంచి ఒకటిన్నర కోట్ల మధ్య ఉన్న two B H K, three B H K అపార్ట్మెంట్లకు విజిట్లు తగ్గిపోతున్నాయి. సిటీలో చాలా మంది రియల్ ఎస్టేట్ కొనుగోలుదారులు housing loans పై ఆధారపడతారు. మరి ఉద్యోగాలు లేనప్పుడు, జీతాలు రానప్పుడు వారు ఎలా లోన్ కడతారు? ఒక అంచనా ప్రకారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఐటీ మీద అతిగా ఆధారపడుతోంది. మార్కెట్ అంచనాల్లోనూ కేవలం ఐటీ ఉద్యోగుల్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటున్న ధోరణి ఉంది. ఇక్కడ చాలా రకాల పరిశ్రమలున్నాయి, లక్షల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు. అన్ని రంగాల ఉద్యోగుల ఆదాయాలు బేరీజు వేసుకుని ప్లాన్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కానీ బిల్డర్లు ఆ పని చేయకపోవడమే ప్రస్తుత సంక్షోభానికి కారణం. ప్రస్తుతం ఐటీలో ఏఐ ప్రభావం గట్టిగా ఉంది. దాంతో దిగ్గజ కంపెనీలు కూడా లేఆఫ్లు కొనసాగిస్తున్నాయి. దేశీయ ఐటీ కంపెనీల్లో అనుకున్నంత హైకులు కూడా ఇవ్వలేదనే వాదన ఉంది. మరి ఉద్యోగుల పరిస్థితి పైకి చెప్పుకునేంత గొప్పగా లేదు. ఈ వాస్తవాల్ని గ్రహించని బిల్డర్లు ఇప్పుడు బోల్తా పడుతున్నారు.